ఉన్నారు రామచంద్రమూర్తి ఒక నెల అయిపోయింది రెండు నెలలు అయిపోయింది సుగ్రీవుడు మరి కొత్తగా రాజ్యం వచ్చింది కొత్తగా మళ్ళా భార్య వచ్చింది ఇచ్చిన మాట పాస్త పాతబడిపోయింది సుగ్రీవుడికి మర్చిపోయలేదు మర్చిపోయినట్లుగా నటించాడు రామచంద్రమూర్తి చూచారు లక్ష్మణస్వామితో చెప్పారు లక్ష్మణ మనకి చెప్పిన మాట కొంచెం మర్చిపోయినట్టున్నాడు సుగ్రీవుడు వెళ్ళొక్కసారి గుర్తు చేయి మన భాషలో ఉంటే ఒక రిమైండర్ అంటామే ఏ జెంటిల్ రిమైండర్ ఏ ఫ్రెండ్లీ రిమైండర్ అలాగే ఒక రిమైండర్ ఇచ్చిరా సుగ్రీవుడికి అన్నారు లక్ష్మణస్వామి వెళ్ళి ధనుష్టంకారం చేసి సుగ్రీవుడికి వినపడేట్టుగా ఒక మాట అన్నాడు సుగ్రీవా మీ అన్న అయినటువంటి వాలి వెళ్ళినటువంటి మార్గం ఇంకా మా అన్నయ్య ముయ్యలేదు ముందు జాగ్రత్త అన్నాడు ఏమిటి దీని అర్థం అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాడు అంటే స్వర్గానికి వెళ్ళాడు కాబట్టి అది ఇంకా క్లోజ్ చేయలేదా డోర్ ఓపెన్ చేసే ఉంది నువ్వు కూడా ఇచ్చిన మాట తప్పితే నీకు కూడా ఆ ఎంట్రన్స్లోకి టికెట్ ఇస్తాము అని సుగ్రీవుడు వణికిపోయినాడు కొన్ని లక్షల మంది కపులతో శ్రీరామచంద్రమూర్తి యొక్క దివ్య సన్నిధానానికి వచ్చాడు ప్రస్రవణగిరిలో రామచంద్రమూర్తి ఒక రాతి గద్దె మీద కూర్చొని ఉన్నారండి ఒక శిల మీద కూర్చొని ఉన్నారు చేతిలో ధనస్సు పట్టుకుని కూర్చున్న రామచంద్రమూర్తికి నమస్కరించి సుగ్రీవుడు ప్రార్థిస్తున్నాడు రామదేవ శ్రీరామచంద్ర శ్రీరాఘవం దశరథాత్మజం అప్రమేయం రఘుకులాన్వయ రత్నదీపం స్వామి నీకిచ్చినటువంటి మాట మర్చిపోయినాను అని నువ్వు కోపాన్ని పొందావా నీకిచ్చినటువంటి మాట మర్చిపోయేటువంటి కృతజ్ఞుణ్ణి కాదయ్యా ఈనాడు నేను అనుభవిస్తున్నటువంటి ఈ సౌఖ్యము ఈ సుఖము ఈ ఆనందము అంతా నీ దయచేత కలిగింది రామా ఒక్కొక్క చరిత్ర వింటే ఒక్కొక్క కథ వింటే ఒక్కొక్క కావ్యం వింటే మానవులకు ఏం తెలియాలి అంటే మనం అనుభవిస్తున్నటువంటి సుఖమంతా భగవంతుడి అనుగ్రహంతో వచ్చింది మనం అనుభవిస్తున్నటువంటి కష్టమంతా మనం పూర్వజన్మలో చేసినటువంటి దుఃఖం వల్ల దుర్మార్గమైనటువంటి కృత్యాల వల్ల వచ్చింది ఈ తెలివితేటలు ఉంటే ఎవ్వడు దుర్మార్గం చేయటానికి సాహసించడు దుర్మార్గం చేసేటప్పుడు మహదానందంగా ఉంటుంది పరమానందిన్నంత సంతోషంగా ఉంటుంది అది అనుభవంలోకి వచ్చినప్పుడు అప్పుడు ఏడవటం మొదలు పెడతాం చెయ్యటం ఎందుకు ఏడవటం ఎందుకు నా సుఖము నా ఆనందము నా అదృష్టమంతా నీ అనుగ్రహంతో కలిగింది రామా నీకు ఇచ్చినటువంటి మాట మర్చిపోలేదు స్వామి మరి ఇంతకాలం ఎందుకు ఆగావు సుగ్రీవా నా సీతను వెతక్కుండా అని నీవు అడుగుతావయ్యా ఈ గడిచి వెళ్ళిపోయిన కాలం అంతా వర్షాకాలం వర్షాకాలంలో వెతకడం కొంచెం కష్టం అంతే కదా నాన్ స్టాప్ రైనీ సీజన్ అయితే ట్రావెలింగ్ కానీ ట్రాన్స్పోర్ట్ కానీ షెల్టర్ కానీ కష్టమే వానలు పడటం చేత సీతమ్మను వెతకటం కొంచెం ఇబ్బంది అవుతుందని ఆగాను స్వామి వానలు తగ్గాయి శరత్కాలం వచ్చింది మంచి వెన్నెల కాస్తూ ఉంటుంది దోవలన్నీ బాగా కనపడుతూ ఉంటాయి అందుకనే శరత్కాలం చాలా మంచి కాలము అన్నారు ఈ శరత్కాలంలోనే దేవీ నవరాత్రులు వస్తాయి కార్తీక మాసం వస్తుంది మానవులు తరించడానికి ఈ రెండు నెలలు చాలా మంచి నెలలు అని చెప్తారు ఈ శరత్కాలంలో బయలుదేరుతాం స్వామి సీతమ్మవారిని తప్పకుండా వెతుకుతాం నీకు ఆనందకరమైనటువంటి విషయం నీ చెవిలో వేస్తాం అంటూ అక్కడ ఉన్నటువంటి కొన్ని లక్షల మంది ఉన్నారండి కపి సైన్యం అందులో పొడుగు తోకలు పొట్టి తోకలు పొడుగు మూతులు మంచి విశాలమైన నోళ్ళు మనకి జియోగ్రఫిక్ ఛానల్ అంటారే ఈ డిస్కవరీ ఛానల్ ఇప్పుడు వచ్చింది కాదు త్రేతాయగంలోనే ఉన్నది దీనికి క్రియేటివ్ హెడ్ ఎవరు అన్నారు సుగ్రీవుడే క్రియేటివ్ హెడ్ ఈ డిస్కవరీ ఛానల్కి ఆయనే క్రియేటివ్ హెడ్ ఇన్ని రకాల కోతుల్ని చూచి రామచంద్రమూర్తి ఆశ్చర్యపోయినట్టు అసలు వీళ్ళందరితో నీకు ఎట్లా కాంటాక్ట్ కలిగింది వీళ్ళ ఈమెయిల్ తీసుకున్నావా వీళ్ళ వాట్సాప్ నెంబర్ తీసుకున్నావా వీళ్ళ ఫోన్ నెంబర్లన్నీ ఎక్కడ నువ్వు లింక్అప్ చేసుకున్నావని అప్పుడు సుగ్రీవుడు చెప్పాట రామా మా అన్న నన్ను ఎక్కడా ఒక్క చోట నిలవకుండా నన్ను తరిమాడయ్యా మా అన్న తరుముతున్నప్పుడు నేను ఒక ప్రాంతంలోంచి ఒక ప్రాంతంలోకి పరిగెత్తి కొన్నాళ్ళు తలదాచుకున్నాను ఆ సమయంలో నాకు వీళ్ళందరితో సహచర్యం ఏర్పడ్డది ఎప్పటికైనా వీళ్ళతో అవకాశం పడుతుంది అని చెప్పి వీళ్ళందరినీ నెంబర్లు సేవ్ చేసి పెట్టుకున్నాను ఇప్పుడు నీకు అవసరం వచ్చింది నాకు ఉపయోగపడ్డది అన్నారు వాళ్ళందరినీ కొంతమందిని తూర్పు దిశకు పంపించారు కొంతమందిని పడమర దిశకు పంపించారు కొంతమందిని ఉత్తర దిశకు పంపించారు తూర్పు పడమర ఉత్తరం మూడు దిశలకు సీతమ్మ వారిని వెతకటానికి పంపించారు ఇక దక్షిణ దిశకు మాత్రం కొంతమందిని సిద్ధం చేశారు ఎందుకండి దక్షిణ దిశకు అంటే రూఢిగా కాకపోయినా జటాయువు చెప్పినటువంటి మాటల వల్ల శబరి చెప్పినటువంటి మాటల వల్ల సీతమ్మ వారు దక్షిణ దిశలో ఉన్నది అని కర్ణాకర్ణిగా తెలియబడుతున్నది అందుకని దక్షిణ దిశకు వెళ్లేందుకు కొంతమందిని సిద్ధం చేశారు ఈ లోపల సుగ్రీవుడు ఒక చీర కొంగులో మూట కట్టబడి ఉన్నటువంటి ఒక మూట తీసుకొచ్చి రామచంద్రమూర్తి పాదాల దగ్గర పెట్టాడు ఏమిటి మూట అన్నారు మా హనుమంతుడు పంపా సరోవరంలో సంధ్యావందనం చేస్తుంటే ఒక స్త్రీమూర్తి దుఃఖంతో ఏడుస్తూ ఈ మూట విడిచిపెట్టిందయ్యా మా ఆంజనేయుడు దీన్ని తీసి దాచిపెట్టాడు ఇది నగల మూటగా ఉన్నది నీ భార్య అయినటువంటి సీతమ్మ తల్లివేమో అని నాకు అనిపిస్తున్నది కొంచెం చూడు అన్నాడు ఆ మూట విప్పాడండి స్వామివారు ఆ మూటలో ఆ చీర కొంగు చూసేటప్పటికల్లానే రాముడికి ఆ చీర కొంగు సీతమ్మ చీర కొంగుగానే గుర్తుకొచ్చింది కంటి నిండా నీళ్లు కళ్ళు మసకబారిపోయినాయి తను సరిగ్గా చూడలేకపోయినాడు పక్కనే ఉన్నాడు లక్ష్మణుడు లక్ష్మణ అమితమైనటువంటి దుఃఖంతో ఈ వస్తువుల్ని నేను గుర్తుపెట్టలేకపోతున్నానన్నా మీ వదినైనటువంటి సీతమ్మేమో ఒక్కసారి గుర్తించు అని ఆ నగలమూట లక్ష్మణస్వామి చేతికిస్తే లక్ష్మణస్వామి చాలా జాగ్రత్తగా చూస్తూ ఒక మాట అన్నాడండి అందుకే రామాయణం వినాలి అన్నదమ్ముల బాంధవ్యం ఎలా ఉంటుంది అంటే రామ భరత లక్ష్మణ శత్రు ఉండాలి అలా ఉన్నప్పుడు ప్రతి ఇల్లు ఒక అయోధ్య అవుతుంది ప్రతి జీవితం ఒక రామాయణం అవుతుంది లేకపోతే ఈనాటి రామాయణం అవుతుంది అంతే ఆ వస్తువులు చూచాడు లక్ష్మణస్వామి అన్నయ్యా నాహం నాగం జానామి కేయూరే నాగం జానామి కుండలే నూపురే త్వభిజానామి నిత్యం పాదాభివందనం నాహం జానామి కేయూరే అన్నయ్య ఈ అరవంకిలు మా వదినవునో కాదో నాకు తెలియదు నాగం జానామి కుండలే ఈ చెవులకు పెట్టుకున్నటువంటి దిద్దులు మా వదినవునో కాదో నాకు తెలియదు కానీ ను ఈ పట్టీలున్నాయే ఈ కాళ్ళ పట్టీలు ఈ పట్టీలు మాత్రం మా సీత వదినవే అన్నయ్యా అదేంటి లక్ష్మణ అరవంకెలు మీ వదినవి కాదన్నావు దిద్దులు మీ వదినవి కాదన్నా పట్టీలు మాత్రం మీ వదినవని ఎలా చెప్పగలుగుతున్నావు అని అడిగితే అన్నయ్య నేను రోజూ ఆ కాళ్ళకి ఎన్నిసార్లు దండం పెట్టేవాడిని అందుకని బాగా గుర్తు నాకు అని చెప్పాడు అది లక్ష్మణుడి యొక్క గొప్పతనం మా వదిన పాదాలకి నేను రోజూ ఎన్నిసార్లు నమస్కరించేవాడిని అన్నయ్యా నమస్కరించినప్పుడల్లా నా చూపు మా వదిన కాళ్ళకు ఉన్నటువంటి పట్టీల మీద పడేది అందుకని బాగా గుర్తుపెట్టుకున్నాను ఈ పట్టీలు మా వదిలి వేనయ్యా అన్నారు అప్పటికి నిర్ణయానికి వచ్చారు దక్షిణ దిశ వైపు ఒక స్త్రీమూర్తి పుష్పక విమానంలో దుఃఖిస్తూ వెళ్ళటం ఆ నగలమూట ఇక్కడ పడటం ఏ తవాత నిర్ణయింపబడ్డది ఏమిటి అంటే సీతమ్మ దక్షిణీర దక్షిణ దిశలో ఉన్నది అన్నారు ఆ దక్షిణ దిశకు వెళ్ళేందుకు వీళ్ళందరినీ సిద్ధం చేశాడు సుగ్రీవుడు ఎంతమందిని సిద్ధం చేశాడు అంటే పది మందిని సిద్ధం చేశారు ఆ పది మందిని నిలబెట్టారు రామచంద్రమూర్తికి ఎదురుగా రామా ఇతడు నలుడు ఇతడు నీరుడు ఇతడు దుర్ధరుడు ఇతడు దుర్ముఖుడు ఇతడు మైందుడు ఇతడు ద్విధుడు ఇతడు పనసుడు ఇతడు శరభుడు ఇతడు అంగదుడు ఇతడు జాంబవంతుడు వీళ్ళందరి వెనకాల నిలబడ్డవాడు హనుమంతుడు ఈ పది మంది దక్షిణ దిశకు వెళతారు స్వామి దక్షిణ దిశలో సీతమ్మవారిని వెతుకుతారు ఈ తొమ్మిది మందిలో వెనకాలున్నాడే ఈ మహానుభావుడు నీ దివ్య దర్శనం నాకు కల్పించి నీతో స్నేహం చేయించి నా దుఃఖాన్ని మాపినటువంటి పుణ్యాత్ముడు చూడండి అందుకనే ఒకళ్ళ మంచితనాన్ని మనం ఆహ్వానించాలి మనం స్వీకరించాలి ఒకళ్ళ మంచితనాన్ని మనం స్వీకరించడం మొదలు పెడితే ఏమవుతుంది అంటే మనం కూడా మంచివాళ్ళం అయిపోతుంటాం గొళ్ళాలు తలుపులు తాళాలు వేసుకోవడం మొదలు పెడుతుంటే అందులోనే మగ్గిపోవాలి జీవితం అంతా ఒకళ్ళ మంచితనాన్ని మనం ఆహ్వానిస్తే ప్రతి వాళ్లల్లోనూ రామతత్వం శోభిల్లుతుంది ఒకడి మంచితనాన్ని గ్రహించకపోతే ప్రతి ఒక రావణాసురుడు బయలుదేరతాడు అదే తేడా